jungle సో స్టార్ హాస్పిటల్స్ అనేది వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్న ఉద్దేశంతో మొదలు పెట్టింది అండ్ హైదరాబాద్ అనేది మెడికల్ క్యాపిటల్ ఆఫ్ సౌత్ ఇండియా అయింది సో మనకున్న ఫెసిలిటీస్ ని మన దగ్గరలో ఉన్న ప్రజలకి అందుబాటులో తీసుకోవడానికి తీసుకురావడానికి మరింత ఈజీగా వాళ్ళు యాక్సెస్ చేయడానికి అందుబాటులో విధంగా ఈ మై గైట్ ను స్టార్ హాస్పిటల్స్ మేమిద్దరం కొలాబరేట్ చేసుకుని ఇది చేస్తున్నాం అండి సో ఈ యాప్లో ఏంటంటే మై గేట్ యాప్ చాలా గేటెడ్ కమ్యూనిటీస్లోను అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోను దాదాపు మూడు లక్షల మంది వాడుతున్నారు చుట్టుపక్కల ప్రాంతాల్లో వీరందరికీ ఆ యాప్ ఉన్న వారికి జస్ట్ క్లిక్ ఆఫ్ అవ్వే బటన్లో హెల్త్ కేర్ సర్వీసెస్ అంటే హెల్త్ కేర్ సర్వీసెస్ అనేది ప్రివెన్షన్కి నివారణకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వెంటనే వైద్య సదుపాయం అందుబాటులోకి తీసుకురావడానికి వాళ్ళకి వైద్య సలహా ఇమీడియట్ గా ఇవ్వడానికి లేదా వారికి ఎటువంటి వైద్య సదుపాయం అవసరమైనా స్టార్ హాస్పిటల్స్ సైడ్ నుంచి అందుబాటులో తీసుకురావడానికి ఉపయోగపడే విధంగా ఈ మై గేట్ అండ్ స్టార్ హాస్పిటల్ కలిపి జాయింట్ గా చేస్తున్న ఇనిషియేటివ్ అండి ఇది ప్రజలందరికీ ఉపయోగపడాలని వారందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు రమేష్ డాక్టర్ టు లాంచ్ services of star hospital on mygate app mygate app is used in 25000 gated communities in india more than 1500 gated communities in hyderabad uh, which includes 3 lakh family members using the app every day and with the collaboration which we have with mygate and star hospital people all the residents in hyderabad will be able to use star hospital services on one click in the app with very good health tips health awareness and information which will help them to live well and much more healthy thank you dr ramesh and uh, this collaboration we are really hoping that will give new hope to people in the field of health uh, in hyderabad we see a lot of people coming in gated communities from different cities they don't know where to go for genuine health care they don't know which is a good doctor nearby and my gate today has become like a gated community operating system it's almost like a wikipedia or a social network where people Ask each other which is a good me medical, which is a good cardiac doctor nearby, which is a good pediatrician nearby. This problem we are solving together with the collaboration with Star Hospital, where people will get to know each and everything related to different kind of diseases. They will get to know about different kind of health programs, different kind of doctors. What is their pedigree? What is the kind of experience they have? And after reading this, they can click the service. In Star Hospital, in the MyGate app, and with one click, they will be able to book the appointments. They will also get emergency services. They can get ambulance in 10 minutes and whatnot. So, this service is going to be a revolution in healthcare in health Hyderabad. And we are very, very excited at MyGate to partner with Star Hospitals and bring everybody a good health. Technology in Upay Sorry, MyGate and a app launch. ఒక సరికొత్త ప్రయోగం ఈరోజు అందరికీ కూడా వైద్య సేవలు వారికి అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచనతో ప్రధానంగా ఈరోజు ప్రధానమైన నగరాల్లో అపార్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి గేటెడ్ కమ్యూనిటీస్ వస్తూ ఉన్నాయి ఆ గేటెడ్ కమ్యూనిటీస్లో ఉంటున్న ఆ ప్రాంత వాసులకు కానీ అపార్ట్మెంట్స్లో ఉంటున్న వారందరికీ కూడా వారందరికీ కూడా మెరుగైన వైద్యం అంటే అతి తొందరలో మరి సేవలు అందించాలన్న ఉద్దేశంతో స్టార్ హాస్పిటల్కు సంబంధించిన వారు టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ యాప్ని మరి లాంచ్ చేయడం అనేది గొప్ప విశేషం వారికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మన హైదరాబాదు మన తెలంగాణ రాష్ట్రం ఈరోజు టెక్నాలజీకి పేరుగాంచింది ఇలాంటి సందర్భంలో ఇలాంటి పెద్ద హాస్పిటల్స్ ప్రముఖ హాస్పిటల్స్ టెక్నాలజీస్ని ఎంబ్రేస్ చేసుకోవటం ఇంటిగ్రేట్ చేసుకొని మరి మెరుగైన వైద్య సేవలు అందించడానికి చేస్తూ ఉన్న ప్రయత్న భాగంలో ఈరోజు మైగ్రేట్ టెక్నాలజీకి సంబంధించిన మరి వారితోని అనుసంధానం చేసి ఓ మంచి యాప్ని వారు ప్రారంభోత్సవం చేయటం ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం వైద్య సదుపాయం వైద్య సహాయం వెనువెంటనే అందించి వేలాది మందిని రక్షించాలని దాంట్లో క్రమంలో ప్రివెంటివ్గా కూడా మరి ఈ యాప్ ఉపయోగపడే విధంగా స్టార్ హాస్పిటల్ ద్వారా చేస్తూ ఉన్న ఈ ప్రయోగం తప్పకుండా విజయవంతమవుతుందని ఆశిస్తూ ఉన్నాం